seethakka గారే నన్ను అన్నారు, నేను హైదరాబాద్లో ఉంటున్నాను అన్నారు. కానీ తను ములుగుపోతలేరు, అప్పుడు బాగా తిరిగి ఇప్పుడు తిరుగుతలేరు అనేది నేను అన్నా. దాని తప్పితే నేను మంత్రిగా ఉండి అని నేను తప్పితే దాన్ని బట్టి ఏమనలే అధ్యక్ష. అధ్యక్ష ఇలా
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండే మనుషులు, నిన్న కాక మొన్ననే పోయొచ్చినాము. కాకపోతే అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఒక మినిస్టర్గా నేను కూడా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ టైంలోనే ఇక్కడ ఉంటాం. కాబట్టి నన్ను తిరుగుతలేదంటే మరి నువ్వెంత తిరిగినావు నేనెంత తిరిగినావు ఒకసారి మీ ఏరియాకు నేను వస్తా, మా ఏరియాకు నువ్వు కూడా రా. ఎన్ని ఊర్లు నేను తిరిగినా నువ్వెన్ని ఊర్లు చూసినా చూస్తావు. అట్లనే ఇంకొకటి సార్, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఆడ ఎవరైతే భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారో మేము కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం. భూమి లేనటువంటి వాళ్ళు ఇరవై రోజులు కూలి పని చేసినటువంటి వాళ్లకు ఇవ్వడం జరిగింది. గతం మొన్నటి వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఇప్పటి వరకు ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు వేసినాము. మిగతా ఇప్పుడు టోకెన్ అవి వేసే ప్రాసెస్లో ఉన్నాయి. మీరు వేయలేదు వేయలేదు, సిద్దిపేటలో కూడా వచ్చినాయి, చూసుకోమంటున్నా. సిద్దిపేట కూడా ఉన్నది మా దగ్గర లిస్ట్, ఇప్పుడు తెప్పిస్తా ఖచ్చితంగా. కాబట్టి మీ హయాంలో ఐదు వందల కోట్ల ఆసాములకు రైతు భరో బంద్ వేసిర్రు, గుట్టల కేసురు, పుట్టల కేసురు. పేదోళ్ళ గురించి ఒక్క రోజున ఆలోచించి, పేదోళ్ళ గురించి ఒక్క రోజున ఆలోచించిర్రా?
మంత్రి మళ్ళా
అరే పేదోళ్ళు ఎట్లా బతుకుతున్నారు, మరి వాళ్ళకు కూడా ఏమన్నా ఇద్దామని మేము ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా పేదోళ్ళ గుడిసెలలో ఉండేటోళ్ళకి కరెంటు కూడా ఇస్తున్నాం. ఐదు వందల భారం తగ్గించి ఐదు వందలకే దేశంలో ఎవరు ఇయ్యని విధంగా కరెంట్ గ్యాస్ ఇస్తున్నాము. పేద బిడ్డలకే ఎర్ర బస్సులు ఫ్రీగా చేయడం జరిగింది. మరి దాన్ని మీరు ఓర్చుకోలేరు, పైనుంచి మీరు తిరగట్లేదు. మీరు నీకు నాకు నీ లైఫ్ స్టైల్కు స్టైల్కు నా లైఫ్ స్టైల్కు చాలా తేడా తమ్ముడు. కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని కోరుతాము.
ఒక్కటే నిమిషం.
గౌరవనీయులు గౌరవనీయులు సోదరిమణి seethakka గారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గురించి మాట్లాడారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఈ బడ్జెట్లో తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు భట్టి గారు పెట్టారు. తొమ్మిది వందల ముప్పై కోట్లలో ఎంత ఖర్చు పెట్టారు? ఇప్పుడే మీరు చెప్పారు అరవై కోట్లు వేసినట్టున్నాము అన్నారు. పెట్టింది తొమ్మిది వందల ముప్పై, ఇచ్చింది అరవై కోట్లు, అంటే దాదాపు ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు మీరు విడుదల చేయలేదు. Point number one. Point number two, ఈ సంవత్సరం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఎంత పెట్టారంటే కొత్త బడ్జెట్లో ఆరు వందల కోట్లు పెట్టారు. అంటే దాదాపు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోత పెట్టారు. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలు ఒక కోటి రెండు లక్షల మంది ఉన్నారు. ఒక కోటి
ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అవుతుంది, నెక్స్ట్ జూన్లో సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఇస్తాం. కాబట్టి ఇప్పుడు కొన్ని ఇవ్వడం జరుగుతుంది. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండడం, తర్వాత ఈ మధ్య కాలంలో ఇంకా కొన్ని వేరే వేరే ఉండడంతో ఆగినాయి. ఇప్పుడు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు కూడా మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి దఫా అన్ని కూడా క్లియర్ చేయబడుతుంది. అట్లనే మీరు కోటి మందికి ఉపాధి హామీ కూలీలు ఉన్నారంటే పది ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా కార్డ్స్ ఉన్నాయి. మీరు చూడండి, మేము మొత్తం లిస్ట్ అవుట్ చేసి భూమి లేని వాళ్ళకి ఇచ్చినాము. ఇంకొక డిమాండ్ కూడా ఉంది, ఎకరం ఉన్న వాళ్ళకు అర ఎకరం ఉన్న వాళ్ళకు కూడా ఇందులో చేర్చాలని. అది భవిష్యత్తులో పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి పరిశీలిస్తాం. కానీ కోటి మంది ఉన్నారు, కోటి మంది అంటే కోటి మందిలో ఇరవై యాభై వేలు ఎత్తుకునేటోళ్ళు ఉన్నారు, లక్ష ఎత్తుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇది ఉపాధి హామీ ఎండాకాలంలో మనం పని కల్పిస్తూ ఉంటాం కాబట్టి కొంతమంది ఎండాకాలంలో చాలామంది పనులకు కూడా పోతూ ఉంటారు. కానీ రైతు భరోసా ఎత్తుకుంటా ఉన్నారు. దాని దృష్ట్యా మేము అది అందులో ఉన్న వాళ్ళని ఇందులో పెట్టలేదు, ఏది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో.
చేయను. seethakka గారు రెండే పాయింట్లు అక్క, నేను ఎక్కువ టైం తీసుకోను. ఒకటి, మీరు రాళ్లకు గుట్టలకు ఇచ్చారని పదే పదే గౌరవ మంత్రి గారు చెప్పారు. నేనంటే రికవరీ చేయండి. ఒకవేళ అట్లా రాళ్లకు గుట్టలకు ఎవరికైనా ఇచ్చి ఉంటే ఆ వివరాలు బయట పెట్టండి. నెంబర్ వన్ రికవరీ చేయండి. నెంబర్ టూ అధ్యక్ష, క్విక్లీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మనము కూలీకి ఇచ్చేది పన్నెండు వేలు. ముఖ్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల్లో ప్రభుత్వ భూములు పంచినప్పుడు తాతలకు పంచితే పిల్లలకు వచ్చే వరకు పది గుంటలు ఉంది అధ్యక్ష. పది గుంటలు ఉన్న వాళ్ళకు ఎంత వస్తుంది అధ్యక్ష రైతు భరోసా? మూడు వేల రూపాయలు వస్తుంది. పది గుంటలు ఉన్న పుణ్యానికి ఇవాళ పన్నెండు వేల రూపాయలు వాళ్ళు నష్టపోతుండ్రు కదా. అందువల్ల పది గుంటలున్నా, అరెకరం ఉన్నా, ముప్పావు ఎకరం ఉన్నా వాళ్ళందరికీ కూడా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చి నిజమైన పేదలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కౌశిక్ రెడ్డి గారు.
అధ్యక్ష, గౌరవనీయులు సీ seethakka గారు నాకు అక్క లాంటి వారు.